అని. ఇక్కడ దేవుని మందిరమును, దేవుని వాక్యాన్ని వెతికేవారు కావాలట. ఈ రోజుల్లో ఎట్టు చూసిన ఉపదేశాలే, ఎట్టు చూసిన వాగ్దానాలే, ఎట్టు చూసిన ప్రవచనాలు, ఎట్టు చూసిన ఏమండి చాలా అనుకూలత, ఫ్రీడమ్గా దేవుని వాక్యం అందుబాటులో ఉంది అని చెప్పే విషయంలో ఏ మాత్రం సందేహం లేదు. ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ ఏమండి అన్నిటిల్లో ఏ విషయంలో కూడా పత్రికల రూపంలో కానీ, బైబిల్ రూపంలో కానీ, యాప్ల రూపంలో కానీ దేవుని వాక్యం ఎంత బాగా అందుబాటులో ఉందంటే, దావీదు గారు ఒక మాట అంటారు, పచ్చిక గల చోటలో ఆయన నన్ను పరుండబెట్టి మేపును. మేపే అనే విషయం గుర్తు చేసుకుంటే, మేయటం అనేది పొనుకొని ఏది మేయదు, ఏ జీవి కూడా నిలబడే మేయాలి. కానీ ఆడ అన్నాడు ఒక మాట, నన్ను పరుండబెట్టి మేపును అనే విషయం చూస్తాం. అలాగా ఈ రోజుల్లో వాక్యం అందుబాటులో ఉంది, దేవుని ఆత్మ కూడా అందుబాటులో ఉంది. కానీ ఎంతమంది దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నారు, ఎంతమంది ఆ వాక్యానుసారమైన జీవితం చేస్తూ ఇతరులను ప్రభావితం చేస్తున్నారు మనం చూస్తే అర్థమైపోతుంది. అంతా culture, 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 culture అంటూనే, వెస్టర్న్ కల్చర్ అంటూనే దేవుని నీతిని కూడా వెస్టర్న్ కల్చర్లో కలిపేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక మాట అంటారు పిల్లరా, ఏమని తెలుసా? నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు అన్నాడు. యెహోవా కటాక్షము వానికి కలుగును అన్నాడు. పిల్లరా, ఈ విషయాన్ని మనం చూస్తే ఉదాహరణ గుర్తు చేస్తున్నాను, మీకు తెలియక కాదు, ఉదాహరణ గుర్తు చేస్తున్నాను. ఓ కంపెనీకి వెళ్ళామనుకోండి, ఆడకి ఎందుకండి, ఓ పెట్రోల్ బంక్కి వెళ్ళామనుకోండి, ఆ పెట్రోల్ బంకుకు సంబంధించిన యూనిఫామ్ ఉంటుంది కదా, ఆ యూనిఫామ్ వేసుకొని ఆ వర్క్ చేయాలి, ఆ పెట్రోల్ పట్టాలి. ఇంక ఈ తీరుగా తీసుకుంటే ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతంలో ఆ కంపెనీ ఏమండి ఉంటున్నట్లు మనం చూస్తాం. తద్వారా దేవునికి మహిమ కలిగినట్లుగా ఆ పనులు చేసే అవకాశాలు ఉంటాయి. అయితే గడప యొద్ద కనిపెట్టేవాడు దీన మనసును, యథార్థమైన మనసును, నమ్మకస్తుడై ఉండి ప్రతి విషయం అనుదినం పనికైతే ఎంత శ్రద్ధగా వెళ్తాడో, దేవుని విషయం వేకువనే లేచి దేవుని ముఖక్రాంతి చూసి ఆనందించాలన్న ఒక మంచి తాపత్రయం కలిగి ఉన్న వాళ్ళకి దేవుని కటాక్షం కలుగుతుందట. అంత మాత్రమే కాకుండా ఏమండి అన్నాడు చూడండి ఒక మాట, అద్భుత మాట అంటున్నాడు కింద. ఏమంటున్నాడు? యెహోవా కటాక్షం వానికి కలుగును, నన్ను కనుగొనిన వాడు తనకే హాని చేసుకొనడు అని అన్న మాటలు కూడా మనం కింద చూస్తాం. అంటాడు, నన్ను కనుగొనిన వానికి జీవము కనుగొనెను అన్నాడు. జీవం, జీవం, జీవం. పరలోకంలో జీవం ఉంటుందనే విషయం అందరికీ సుపరిచితమే. అక్కడికి వెళ్తే